జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేశారు నామినేషన్ల దాఖలకు చివరి రోజు కావడంతో దీపక్ రెడ్డి తన నామినేషన్ పత్రాలను షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించారు అంతకుముందు వెంకటగిరిలోని విజయదుర్గ పోచమ్మ ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి దీపక్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు అక్కడి నుంచి భారీగా ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని నామినేషన్ దాఖలు చేశారు ఈ రోజు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా పిలుపునిచ్చిన మేరకు ఈ రోజు వేలాదిగా తరలి వచ్చి నామినేషన్ కి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నా మీద విశ్వాసంతో నాకు సీట్ ఇచ్చారు దాన్ని నేను చూటా తప్పకుండా ప్రజల గురించి అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి నేను ఫైట్ చేస్తాను అంతేకాదు ఇక్కడ ఏళ్ల నుంచి రూలింగ్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు చూడాలి మీరు ఓన్లీ వాళ్ళు మీరు గురించి చూస్తున్నారు ఒక వర్గం ఓట్ల మీద గెలవాలని ప్రజలు ఆలోచిస్తున్నారు ప్రజల గురించి ప్రజలు ఆలోచించే విధానం అంటే భారతీయ జనతా పార్టీకి మరియు మోడీ గారికి సపోర్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాను ఈరోజు బిజెపి అభ్యర్థిగా జూబ్లీ ఉప ఎన్నికల్లో నగ్గల దీప గారు నామినేషన్ వేయడం జరిగింది మేము అఫీషియల్ గా ఎల్లుండి నుంచి ప్రచారం ప్రారంభిస్తాము ఈ ప్రచారం అంతా కూడా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలిసేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమం మేము ఈ ఎన్నికల్లో చేపట్టబోతున్నాం పెద్ద పెద్ద బహిరంగ సభలు కానీ లేక పెద్ద పెద్ద ర్యాలీలు కానీ చేయకుండా డోర్ టు డోర్ పైన కేంద్రీకరించి మా యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగిస్తుంది